పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం వెన్నెల నాగరాజు గారి కళా బృందంచే ఈ జాజిరెడ్డిగూడెం మండలంలోని వివిధ గ్రామాల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన, సీజనల్ వ్యాధుల పట్ల, అదేవిధంగా బడిబాట కార్యక్రమం పైన ప్రజలకు ఆటపాటల ద్వారా అవగాహన కల్పిస్తూ ఈరోజు ఈ కళా బృందం ఈ యొక్క కుంచమర్తి గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన ప్రియదర్శిని ఒక పాట.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
ప్రజలే ఆనందంగా బతకాలన్నా ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా, ఆ ఉద్దేశమే ఆరు గ్యారంటీలన్నా.
వెలుగోలే ప్రతి మహిళ ఎదగాలన్నా సర్కారు సంకల్పం వినరోయమ్మా.
సర్కారు సంకల్పం వినరోయమ్మా, సర్కారు సంకల్పం వినరోయమ్మా.
అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
అందుకే వచ్చెను మహాలక్ష్మి పథకము, నెలకు ఇరవై ఐదు వందలు మనకిచ్చును.
పల్లెకొచ్చే ప్రజాపాలన, జన హృదయాలను గెలిచె నేలనా.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
గూడు లేని పేదలకు తోడు నిలువగా, మరచిపోక జనం మనసు నిండా తలువగా.
మరచిపోక జనం మనసు నిండా తలవగా, మరచిపోక జనం మనసు నిండా తలవగా.
పల్లె పల్లె ఇందిరమ్మ ఇండ్లు వచ్చును, నిర్మాణంపై ఐదు లక్షలిచ్చును.
నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును, నిర్మాణంకై ఐదు లక్షలిచ్చును.
తీరానున్నది సొంత ఇంటి మనకల, చింతలు తీర్చగ మన చెంతకొచ్చే పాలన.
తీరానున్నది సొంత ఇంటి మన కల, చింతలు తీర్చగ మన చెంతకొచ్చే పాలన.
భయము తీర్చే అభయహస్తము, కన్నీళ్లు తుడిచే నమ్మనేస్తము.
అమ్మా తెలంగాణ కొత్త పొద్దు పొడిసెనే, పల్లెలన్నీ మురిసెనే, పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.
పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే. పేదల సర్కారు నేడు కొలువు తీరనే, బాధలన్నీ తీరునే.